నమస్కారం అండి, భవిష్యక్రియ ఛానల్ ప్రేక్షకులందరికీ స్వాగతం. నేను మీ అగ్నేష్ అమిత్రాజ్. ప్రతిరోజు కూడా మన భవిష్యత్తుని ఎలా బంగారు బాటలో నడుపుకోవాలో మన భవిష్యక్రియ ఛానల్ చిన్న చిన్న వీడియోస్ తీసుకుంటున్నాం కదా. అయితే ముఖ్యంగా వీడియో స్టార్ట్ చేసే ముందైతే నేను ప్రతి ఒక్కళ్ళకి మొన్నటి నుంచి చెప్తున్నాను, ఈ ఆఫర్ అనేది మనం వస్తువుల మీద 50% ఆఫర్ అని మనం ఉగాది దాకా అందిద్దాం అనుకున్నాం. కానీ చాలామంది బుకింగ్స్ చేసుకోవటం వల్ల ఆ స్టాక్ అనేది అందుబాటులో లేదండి. కాబట్టి ఆఫర్ అనేది ఆఫ్ చేయాల్సి వచ్చింది. ఎందుకంటే మన ఫౌండేషన్, మన మిత్రుల ఒక ఫౌండేషన్ తరఫు నుంచి చాలా అతి తక్కువ ధరలో మనం అందించాం. చాలా కుటుంబాలు బుక్ చేసుకునే వాళ్ళకి పంపిస్తూనే ఉంటాం. మనం డేట్ చెప్పాం కాబట్టి ఆ డేట్లోపు మీకు అందేటట్టు నేను ప్రయత్నం చేస్తాను తప్పకుండా. ఇప్పటివరకు బుక్ చేసుకున్న వాళ్ళకి మాత్రం నేను తప్పకుండా 100% అది అందిస్తాను. ఇక ఆఫర్ అనేది అక్కడ స్టాప్ చేయడం జరిగింది. కానీ అక్కడ కూడా మన ప్రయత్నం ఏమిటంటే ఇంకా తక్కువ ధరలోనే ఆ ఇండివిజువల్ ఇప్పుడు మీరు తీసుకోవచ్చు. మొన్నటిదాకా ఏంటంటే ఆ మూడు కలిపి ఒక ప్యాకేజ్ పెట్టాము. ఇప్పుడు మీకు ఇండివిజువల్గా పిల్లి కానివ్వండి, జనార్దన ఆకర్షణ కిట్టు, సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం, ఒక్క గణపతి, గురుగింజల మాల, ఇవన్నీ సపరేట్గా ఒక్కొక్కటి అందుబాటులో ఉన్నాయి. అవి మీకు అతి తక్కువ ధరలోనే మన ఫౌండేషన్ నుంచి అందిస్తున్నాం. పూర్తి విధి విధానాలతోటి మీ పేరు మీద గోత్రనామాల మీద 11 రోజులు అభిమంత్రించి శాస్త్రంలో ఏ విధానంగా దాని గురించి ప్రస్తావన ఉందో ఆ పూర్తి విధి విధానాలతో అభిమంత్రించిన తర్వాత మీకు పంపించడం జరుగుతుంది. కాబట్టి ఆ వస్తువుల గురించి కలిగే లాభాలు ఏంటో నేను వీడియో ఆఖరిలో చెప్తాను. మీకు ఎక్కడైనా దొరికితే పక్కన తీసుకొని పెట్టుకోండి మీ దగ్గర. లేదు గురుగారు మీ సంస్థ నుంచి కావాలి, మీరే అభిమంత్రించి పంపాలంటే మీ సంస్థ నెంబర్ మీకు స్క్రీన్ మీద కనపడుతుంది, ఆ నెంబర్స్ కాల్ చేసి తెలుసుకోవచ్చు. ఉదయం 11 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు మాత్రమే. అయితే ఈరోజు ముఖ్యంగా చాలామందికి నేను చూస్తున్నాను, అలాగే ఇప్పుడు నాది కూడా అనుకోండి హౌస్ కమ్ ఆఫీస్, నాది ప్రత్యేకంగా నాకు ఏం పెద్ద ఆఫీస్ అంటూ ఏం లేదు. ఎందుకంటే ఇప్పుడు నేను ఒక ఆఫీస్ పెట్టాను, ఒక ఇల్లు పెట్టాను, మళ్ళీ ఆఫీస్ మెయింటెనెన్స్ డబ్బులు ఎవరి మీద వేయాలి? క్లయింట్స్ మీద వేయాలి. ఒక 10 మందిని ఎంప్లాయీస్ పెట్టుకున్నాం, ఆ డబ్బులు ఎవరి దగ్గర వేయాలి? క్లయింట్ మీద వేయాలి. ఎందుకు? నా ఇంట్లోనే ఉంది, కొంచెం దూరం అయినప్పుడు కూడా ప్రేక్షకులు వస్తారు. సమస్య తీరాలి అంటే కొంచెం కష్టపడైతే కొంచెం దూరం రావాలి. లేదు గురుగారు మీరు సిటీ సెంటర్లో ఉండండి అంటే మరి అక్కడ నెలకి 50,000 రెంట్ కట్టాలంటే ఇప్పుడు మీ దగ్గర 10 రూపాయలు తీసుకునే దగ్గర 100 రూపాయలు తీసుకోవాల్సి వస్తుంది. ఎందుకు? కాబట్టి నేనున్న దగ్గరే office cum house cum office. అలాగే చాలామంది కూడా ఇంట్లోనే business ఉంటుంది, ఇల్లు business స్థలం అనేది. ఇప్పుడు ఇల్లు వెనుక ఉండి ముందు షట్టర్ షాపు, బట్టల షాపు, ఆటోమొబైల్స్ ఏదో ఒకటి ఉంటుంది. కొంతమందిది ఏంటిది, ఇల్లు ఆఫీస్ వేరు ఉంటుంది. అయితే ఈ ఇంటి దగ్గర కానివ్వండి, మన ఆఫీస్ దగ్గర కానివ్వండి, మనకి ఏదో ఒక business బాగానే నడుస్తుంది, కానీ ఏదో ఒక అశాంతి ఉంటుంది. నాకేదో ఒక నా business మీద ఏదో ప్రక్రియ జరిగినట్టు అనిపిస్తుంది, లేదా ఏమన్నా జరపబోతున్నారు అని చెప్పి నాకు భయం వేస్తుంది, రేపటి నాడు నా business ఇలా పికప్ అవుతుంది. ఒకటి గుర్తుపెట్టుకోండి, మనం ఎప్పుడైనా సరే కానీ ఎలా మనం అంచెలంచెలుగా ఎదుగుతున్నామో ఎదుటోడు కళ్ళు కూడా మండుతుంది.
అది సొంతోడు కావచ్చు, బయటోడు కావచ్చు, ఎవరైనా. మనం ఎవరి గురించి ప్రత్యేకంగా మాట్లాడట్లేదు, నేచర్, హ్యూమన్ నేచర్ గురించి మాట్లాడుతున్నాం. ఎందుకంటే వాడు ఎదుగుతున్నాడు అంటే వాడు ఆ స్థాయి నుంచి వచ్చి వాళ్ళు ఈ స్థాయికి వెళ్ళిపోతున్నారు ఏంట్రా అని చెప్పి చాలామందికి అసూయతోటి ఏదో ఒకటి చేయబోతారు. కాబట్టి మనం ఏంటంటే ముందు జాగ్రత్తలు ఉండటంలో తప్పు లేదు కదా. ఆ సమస్య రాబోతుంది, ఆ రోజు చూసుకుందాం అంటే business ఈ రోజు ఇలా ఉంది, దాన్ని ఇంకా ముందు తీసుకుందాం అని ఆలోచిస్తాం కదా. లేదా ఆ రోజు వస్తే ఏ రోజు అవుతే ఆ రోజు అనుకుంటామా, ప్లాన్ అయితే చేస్తాం కదా, ఇది స్టెప్ ఇంకోటి అని. అలాగే సమస్య రాబోతుంది, ఇప్పుడు రాలేదు కానీ రేపు రావచ్చు, ఆ జాగ్రత్తలో మనం ఉండి ప్రక్రియ చేసుకోవటంలో తప్పే ఉంది. అలాగా కాబట్టి రేపటి నాడు జరిగింది అని కొంతమందికి ఉంటుంది, జరగబోతుంది అని చెప్పి చాలామందికి ఆ డౌట్ ఉంటుంది. తాంత్రిక పీడలు ఏమైనా చేపిస్తారా నా మీద, నా షాప్ ముందు ఏమైనా పడేస్తున్నారు, లేదా నా షాప్ ముందు నిమ్మకాయలు ఏదో బూడిది, లేదంటే ఏదో వస్తువు నల్ల బట్టను ఏదో పడేస్తున్నారు, ఏంటిది ఉన్నట్టుండి నాకు సడన్గా డిస్టర్బెన్సెస్ స్టార్ట్ అవుతున్నాయి అనుకున్న వారు ఎవరైనా ఈ ప్రక్రియ ప్రతి నెలకు ఒక్కసారి చేయండి. మీరు ప్రతి నెల పాడ్యమి రోజు, అది శుక్లపక్షంలో అయితే ఇంకా బెటర్. పాడ్యమి రోజు ఏం చేయాలంటే మీరంతా ఆఫీస్ కానివ్వండి, ఇల్లు కానివ్వండి, క్లోజింగ్ టైం, మీరు క్లోజింగ్ టైంలో ఏంటంటే మెయిన్ ఎంట్రన్స్ ఏదైతే ఉంటుందో మంచి క్లీన్ చేయించుకోండి. అంటే అక్కడ ఈ ప్రక్రియ చేసేటప్పుడు మీ ఒక్కళ్ళే ఉండాలి, అంటే మీ అమ్మట ఎవ్వరు ఉండొద్దు, మీ భార్య కూడా ఉండొద్దు. ఈ ప్రక్రియ చేసేటప్పుడు ఎవరికి చెప్పొద్దు కూడా, ఫస్ట్ అది గుర్తుపెట్టుకోండి. ఇవాళ పాడ్యమి, శుక్లపక్షం పాడ్యమి ఇవాళ వచ్చింది మనకి. ఈరోజు ఈ ప్రక్రియ చేయాలి. ఈవినింగ్ మనం ఫస్ట్ ఏం చేసుకోవాలంటే రెగ్యులర్గా మనం ఒక 8 o'clockకి షాప్ బంద్ చేస్తున్నాం, 7 కల్లా మొత్తం క్లీనప్ చేయించేసుకోవాలి ఎంట్రన్స్ దగ్గర, ఓన్లీ మెయిన్ ఎంట్రన్స్ దగ్గర. ఇంకా మీరు షాప్ మొత్తం క్లీన్ చేయించుకుంటే ఇంకా మంచిది. మెయిన్ ఎంట్రన్స్ మాత్రం మంచిగా ఊడిపిచ్చేసి మంచిగా కొంచెం మీరు వాటర్ జల్పిస్తారా, కొంచెం సాన్పు జల్పిస్తారా, అది మీ చాయిస్. అక్కడ జల్లేసిన తర్వాత వర్కర్స్ని అందరినీ పంపించేసేయండి. పంపించేసి గోధుమ పిండి తీసుకోండి, కొంచెం గుప్పెడు గోధుమ పిండి, లేదా మీ ఎంట్రన్స్ పెద్దగా ఉందంటే ఒక ప్లేట్లో కానివ్వండి కొంచెం గోధుమ పిండి తీసుకోండి. గోధుమ పిండి మీ మనసులోని కోరిక కోరుకోండి. మీ మనసులోని కోరిక కోరుకొని మీ ఇష్టదైవత ఎవరైతే ఉన్నారో, శివుడా, నరసింహస్వామియా, మీకు వెంకన్న స్వామియా, ఎవరైనా వాళ్ళని మనసులో తలుచుకొని వారి యొక్క బీజమంత్రం కానివ్వండి, లేదా వాళ్ళది ఓం నమః శివాయ, లేదంటే ఓం గోవిందాయ నమః, లేదా ఓం నరసింహాయ నమః, ఇట్లా మంత్రాన్ని ఒకసారి ఇలా చేతిలో పట్టుకొని ఒక 11 సార్లు మీ మనసులో లోపల మనోజపం చేసుకోవచ్చు. జపం చేసుకొని ఆ గోధుమ పిండిని ఎంట్రన్స్ దగ్గర జల్లేసేయండి. జల్లేసేటప్పుడు ఒకటే మాట మన మనసులో అనుకుంటుండాలి. మంత్రం జపించిన తర్వాత నా మీద ఏదైనా చెడు ప్రభావం ఉన్నా, నా మీద ఏదైనా చెడు ప్రభావం జరగబోతున్నా, అది నా యొక్క వ్యాపారానికి ఎలాంటి హాని జరగకుండా నేను సక్సెస్లో ఉండేటట్టు నా యొక్క ఆ పీడ నా దగ్గర రాకుండా నన్ను కాపాడుతండి అని చెప్పి కోరుకుంటూ ఎంట్రన్స్ దగ్గర జల్లేసేయాలి. రైట్ నుంచి తీసుకొని అలాగే వెళ్ళిపోయి జల్లేసేయాలి. ఇది ప్రతి నెల పాడ్యమి రోజు చేయండి, తప్పకుండా ఆ నరదృష్టి తగ్గుతుంది. ఏదైనా పీడ మీద చేయాలి, లేదా ఏదైనా తాంత్రిక వస్తువులు మీ షాప్ మీద జల్లి మీ మీద వేసి వెళ్ళినా అది మీ దరిదాపులు కూడా రాదు. కానీ ప్రక్రియ ప్రతి నెలకు ఒకసారి చేస్తుండాలి. కొంచెం బిజీ అయిపోయాం, business పెరిగింది, ఇంకా బిజీ అయ్యాం, కనీసం 2 నెలలకు ఒకసారి ఇలా మీరు చేస్తూ ఉండాలి. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ ప్రక్రియ చేసేటప్పుడు ఈ విషయం మీ భార్యకు కూడా తెలియకూడదు, వర్కర్స్ ఉండొద్దు, ఎంత నమ్మకస్తుడు నమ్మున్న బంటైనా కానీ ఉండకూడదు. మీరు ఒక్కళ్ళు మాత్రమే చెయ్యాలి. అది నైట్ ఎంత లేట్ కానివ్వండి, నో ప్రాబ్లం. పాడ్యమి రోజు మీరు 12 దాకా చేసుకోవచ్చు నైట్, కానీ ఇది ఎవరికి తెలియకూడదు. చేసేటప్పుడు మాత్రం ఎవరికి తెలియకుండా చెయ్యండి. ఎంత లేట్ చేసుకుంటే అంత మంచిది, నో ప్రాబ్లం. పాడ్యమి రోజు 12 లోపు ఎప్పుడైనా చేసుకోండి. కాకపోతే మీరు ఒక్కళ్ళు ఉండేటట్టు ప్రయత్నం చేయండి ఎవరైతే ఓనర్ ఉన్నారో. కాబట్టి ఇది చిన్న వ్యాపారం నుంచి ఎంత పెద్ద వ్యాపారం ఉన్నా చేస్తుంది, తప్పకుండా ఆ నరదృష్టి వెళ్ళిపోయి, ఆ తాంత్రిక పీడలు వెళ్ళిపోయి బిజినెస్లో ఇంకా రెండింతలు గొప్పగా మనం సక్సెస్ పొందటం అనేది జరుగుతుంది. అయితే మనం ఇక్కడ స్క్రీన్ మీద చూస్తున్నాం కదా, మొన్నటి నుంచి కూడా నేను పిల్లిమాయ గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. అధికార ప్రాప్తి కావచ్చు, అకాల ధన ప్రాప్తి కావచ్చు, శత్రు నివారణ కావచ్చు, మనకి ఇంటికి మొత్తం ఒక కుటుంబ రక్ష కవచంలాగా పనిచేసేది పిల్లిమాయ. చాలా అరుదుగా లభిస్తుంది. ఇదేంటంటే పిల్లి ప్రసవించినప్పుడు ఆ యొక్క పిల్లికి వచ్చే మాయ చాలా రేర్గా దొరుకుతుంది. ఇప్పుడు అనేది మనకి ఫ్రెష్గా స్టాక్ అందుబాటులో ఉంది. ఎలక్షన్స్ కూడా టైం కాబట్టి చాలామంది దీని గురించి అడుగుతున్నారు. కాబట్టి సామాన్యుడికి, అతి సామాన్యుడు కూడా అందుబాటులో ఉండేలాగా నేను ఇది యొక్క పిల్లిమాయని ప్రతి ఒక్కరికి అందుబాటులో తీసుకొచ్చాను. కాబట్టి అధికార ప్రాప్తి, ధన ప్రాప్తి, శత్రు నివారణ, మనకు business సాగాలనుకున్నా, ఏ పనిలో సక్సెస్ ఉండాలనుకున్నా, మీకు మీ కుటుంబానికి ఏ కార్యంలో తిరుగు లేకుండా ఉండాలి అంటే ఈ యొక్క తాంత్రిక వస్తువు మీ ఇంట్లో ఉంటే మీకు ఏ కార్యంలో ఆటంకం రాదు. ప్రతి కార్యంలో విజయం మీ సొంతమవుతుంది. లైఫ్ లాంగ్ మీకు కుటుంబ రక్షా కవచం లాగా ఈ పిల్లిమాయ పనిచేస్తుంది. కాబట్టి ఫ్రెష్ స్టాక్ అందుబాటులో ఉంది. దీని గురించి ఏ వివరాలు కావాలనుకున్నా మీరు సంస్థని ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల లోపు కాంటాక్ట్ చేసి తెలుసుకోవచ్చు. ఇది చాలా లిమిటెడ్ స్టాక్ ఉందండి, కొంచెం కాస్ట్లీ ఉంటుంది. మరీ సామాన్యుడు అఫోర్డ్ చేయలేనంత కాస్ట్లీ అయితే ఉండదు, కొంచెం కాస్ట్లీ ఉంటుంది. కాబట్టి దీని గురించి వివరాలు ఏం కావాలనుకున్నా సంస్థకు కాల్ చేసి తెలుసుకోవచ్చు. గత కొన్ని రోజులు కూడా మనం జనాధన ఆకర్షణ కిట్ అనేది మనం ఒకటి తెలుసుకుంటున్నాము. పిల్లిమాయ అనేది సపరేట్ అండి, జనాధన ఆకర్షణ అనేది సపరేట్, ఈ రెండు విడివిడిగా ఉంటాయి. అయితే ఈ జనాధన ఆకర్షణ కిట్ ఏంటంటే ముఖ్యంగా వ్యాపారస్తులకి, అలాగే ఇంట్లో ఎవరికైనా తాంత్రిక పీడలు ఉన్నప్పటికీ కూడా జనాకర్షణ ధనాకర్షణకి ఈ యొక్క వస్తువు వాడొచ్చండి. శత్రువులు ఎక్కువగా ఉన్నారు అలాంటి వాళ్ళకి ఎవరైనా ఈ వస్తువు వాడచ్చు. దీంట్లో ఏమేమి వస్తువులు వస్తాయనేది నేను ఈ వీడియోలో చూపిస్తాను. ఇక్కడ మనకి ఎలాంటి నరదృష్టిని అనేది తగ్గించే ఒక హతాజోడి, అలాగే అందరినీ వశం చేస్తుంది ఈ హతాజోడి, దాంతోపాటు సిఆర్ సింగి, దాంతోపాటు అభిమంత్రించిన రెండు గవ్వలు వస్తాయి. ఎలాంటి ఆకర్షణ శక్తి మనకు పెంచే గవ్వలు, లక్ష్మీ స్వరూపమైన రెండు గవ్వలు, గోమచక్రాలు, అలాగే అమ్మవారికి ప్రీతిపాత్రమైన తామర గింజలు రెండు, నల్ల పసుపు తాంత్రిక పీడల్ని పోగొట్టేది, దాంతోపాటు రెండు ఇలైచీలు శుక్రస్వరూపం, కర్పూరము, లవంగము. ఇలా ఈ ఐటమ్స్ తోటి మనం జనాధన ఆకర్షణ కిట్ అనేది బంధనం చేయటం జరుగుతుంది. దీనికి వాడే సింధూరం ఏంటంటే హనుమంతుల వారి యొక్క సింధూరం లాగానే ఉంటుంది ఇది. ఈ యొక్క సింధూరం వాడటం జరుగుతుంది. దీంతో మనం ఎవరైతే ప్రేక్షకులు మనం బుక్ చేసుకుంటారో వాళ్ళ పేరు మీద 11 రోజులు, అంటే మనము 7 రోజులు పూజలో పెడతాము, 8 రోజు తీస్తాము. మీకు పంపిస్తే మీకు అందటానికి 2 to 3 days, total 11 working days పడుతుంది. ఈ జనాధన ఆకర్షణ కిట్ ఎవరి దగ్గర అయితే ఉంటుందో శత్రువులు మీ మీద ఎప్పటికీ విజయం పొందలేరు. జనాకర్షణ కలుగుతుంది, ధనవృద్ధి జరుగుతుంది. అలాగే ఇంట్లో ఎలాంటి నరదృష్టి, నర తాంత్రిక పీడలున్నా వెళ్ళిపోతాయి. ఈ యొక్క కిట్ ఎక్కడైతే ఉంటుందో జనాకర్షణ, ధనాకర్షణ తప్పకుండా కలుగుతుంది. ఇందులో హతాజోడి సిఆర్ సింగ్ అనేది చాలా అద్భుతమైన ఇది ఎందుకంటే ఎక్కువ వశీకరణం ప్రక్రియలో వాడతాం కాబట్టి జన ధనాకర్షణ కోసం ఈ కిట్ ఎవరైనా స్థాపన చేసుకోవచ్చు. కాబట్టి ఇది కూడా మనకి లిమిటెడ్ స్టాక్ ఉంది. ఇప్పుడు ఈ కుంకుమ అనేది దీంట్లో మొత్తం బంధన ఒక ముహూర్తం చూసుకొని ఎవరైతే క్లయింట్ బుక్ చేసుకుంటారో వారి యొక్క నక్షత్రానికి సరిపోయిన తిథి నక్షత్రం రోజు ఈ యొక్క బంధన అనేది చేయటం జరుగుతుంది. ఇలా ప్యాకేజ్ అనేది మీకు ఇంటికి వస్తుంది. ఈ బాక్స్ అనేది మీరు లాకర్లో పెట్టుకోవచ్చు, లేదనుకుంటేనేమో పూజా మందిరంలో పెట్టుకోవచ్చు. పిల్లి మాయ మాత్రము మీరు లాకర్లోనే పెట్టాలి, పూజా మందిరంలో పెట్టకూడదు. కాబట్టి దీని గురించి ఏ వివరాలు కావాలనుకున్నా జనధనాకర్షణ కావచ్చు, పిల్లిమాయ కావచ్చు, లేదనుకుంటే సంపూర్ణ కార్యసిద్ధి యంత్రము, లేదా గురువు గింజలమాల, ఒక్క గణపతి గురించి ఏ డీటెయిల్స్ కావాలనుకున్నా మార్నింగ్ 10 to evening 5 మాత్రమే కాల్ చేయండి. దాని తర్వాత అనేది ఆఫీస్ క్లోజ్ అవుతుంది కాబట్టి ఫోన్స్ లిఫ్ట్ చేయరు. మార్నింగ్ 10 to 5 మాత్రమే కాల్ చేయండి ఏం వివరాలు కావాలనుకున్నా. ప్రతి ఒక్కరికి చిన్న మనవి, మనం చూపించే ఏ ప్రోడక్ట్కి కూడా టెలిషాపింగ్ వారిలాగా క్యాష్ ఆన్ డెలివరీ లేదండి. ఎందుకు అంటే మీరు ఎప్పుడైతే ఒక ప్రోడక్ట్ నాకు సమస్య పరిష్కారం లభిస్తుంది అని మీరు ఆశిస్తారో ఆ ప్రోడక్ట్ని పూర్తిగా మీ యొక్క గోత్రనామాల మీద, నామనక్షత్రం మీద మీరు చెప్పిన సమస్యకి పూర్తిగా లాభాన్ని పొందేలాగా సంకల్పం చెప్పి 7 రోజులు కానీ 11 రోజులు కానీ పూజలో పెడతాం కాబట్టి క్యాష్ ఆన్ డెలివరీ ఎవరికి లేదండి. ఎవరికైతే కావాలనుకుంటున్నారో వారు బ్యాంకులో డబ్బులు డిపాజిట్ చేసి మీ గోత్రనామాలు, దాంతోపాటు పూర్తి పిన్ కోడ్తో సహా అడ్రస్ అనేది వాట్సాప్ చేశారు అంటే యంత్రం అయితే 7 వర్కింగ్ డేస్లో మీకు అందించడం జరుగుతుంది. లేదు జన ధనాకర్షణ కిట్ కావాలనుకున్న వారికి 11 డేస్ పడుతుంది. లేదా సర్వమోహిత మాల మరియు ఒక్క గణపతి కావాలనుకున్న వారికి 7 వర్కింగ్ డేస్లో అందించడం జరుగుతుంది. కాబట్టి దయచేసి క్యాష్ ఆన్ డెలివరీ లేదండి, అర్థం చేసుకోవాలి. ఎందుకంటే కొన్ని వేల మంది క్యాష్ ఆన్ డెలివరీలో మనం పంపించి ఆ యంత్రాలు, ఆ యొక్క కిట్లు అనేది మనం వృధా చేయడం జరిగింది. ఎందుకంటే ఒకళ్ళ కుటుంబ సభ్యుల మీద అభిమంత్రించినది వేరే వాళ్ళకి ఎవరికి పనిచేయదు. కాబట్టి మీరు డబ్బులు కట్టారు మోసపోతారనే అవకాశమే లేదు. డబ్బులు కట్టిన తర్వాత ఒకరోజు అటు కావచ్చు, ఒకరోజు ఇటు కావచ్చు, కానీ తప్పకుండా 100కి 100% మీరు ఆర్డర్ చేసిన ప్రోడక్ట్ మీకు అందించే బాధ్యత అగ్నేష్ అమిత్రాజ్ది. కాబట్టి నమ్మకంతో డిపాజిట్ చేయండి, పూర్తి లాభాన్ని పొందాలని కోరుకుంటున్నాను.
నమస్కారం, నా పేరు ప్రవీణ్. నేను జిల్లెలగూడలో ఉంటాను. నాకు ఒక మెడికల్ షాపు business ఉన్నది. అందులో ఎప్పుడు చూసినా ఇబ్బందులు వచ్చేవి. చాలా ఇబ్బందిగా ఉండేది. మా ఫ్రెండ్ ద్వారా గురువుగారిని కలిశాను. గురువుగారిని కలవడం వల్ల నాకు నా ఇబ్బందులు మొత్తం చెప్పుకోవడంతో గురువుగారు నా జాతకాలు చూసి పిల్లిమాయ ఇచ్చారు. అది తీసుకువెళ్ళి షాప్లో పెట్టుకోవడం వల్ల చాలా వ్యాపారంలో చాలా లాభాలు నాకు చాలా కలిసి వచ్చాయి. నేను చాలా సంతోషంగా ఉన్నాను.
ఏ ఇబ్బందులు లేకుండా చాలా సంతోషంగా ఉన్నాను. ధన్యవాదాలు.
నమస్కారం, నా పేరు బాలాజీ. నేను కాచిగూడ నుంచి వచ్చాను. నేను ఈ గురుగారి దగ్గర రావడం ఎన్నో నాకు సమస్యలు ఉండే, ఆ సమస్యల నుంచి నాకు విముక్తి ఈ సమయంలో ఎవరిస్తారు అనే రైట్ పర్సన్ గురుగారిని ఎన్నుకోవడం కోసం నేను ఈ గురుగారి దగ్గర రావడం జరిగింది. ఎప్పుడైతే ఈ గురుగారి దగ్గర రావడం జరిగిందో రత్నం అనేది ఒకటి ఇచ్చారు నాకు. ఈ పెండెంట్ రూపంలో వేసుకోమంటే అది నేను ధరించాను. చాలా అద్భుతంగా ఉంది. business మ్యాన్ని నేను. నా business లో నాకు అభివృద్ధి రావాలని నేను గురుగారిని అడగడం జరిగింది. గురుగారు నాకు ఈ రెడ్ బాక్స్ ఇచ్చారు. ఎప్పుడైతే ఈ రెడ్ బాక్స్ నేను తీసుకెళ్ళి నా ఇంట్లో స్థాపన చేసుకున్నానో అప్పటి నుంచి నా business లో చాలా వృద్ధి జరిగింది. ఫైనాన్షియల్గా నేను చాలా అద్భుతంగా నాకు నా లైఫ్ గడుస్తుంది ఇప్పుడు. అయితే నేను గురుగారి దగ్గర మళ్ళీ ఈరోజు రావడం జరిగింది. ఈరోజు ఏంటంటే ఈ పిల్లి మాయ మరియు గురుగింజల మాల మరియు ఈ సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం ఇది గురుగారు ఇచ్చారు. నమ్మకం ఎలా కలిగిందంటే ఎప్పుడైతే ఈ రెడ్ బాక్స్ తీసుకెళ్ళానో, ఎప్పుడైతే నాకు business లో మంచిగా అభివృద్ధి ఉందో, ఇవి కూడా తీసుకెళ్తే ఇంకా ఆటంకాలు లేకుండా లైఫ్ బాగుంటుందని గురుగారి మీద సంపూర్ణ నమ్మకంతో నేను ఇది తీసుకెళ్తున్నాను. నా లైఫ్ చాలా అద్భుతంగా ఉంది. ఎన్నో సమస్యల నుంచి నేను బయటపడ్డాను. హెల్త్ వైజ్గా, వెల్త్ వైజ్గా, ఫినాన్షియల్గా చాలా బాగున్నాను. నాకు ఈ జరిగిన ఈ అనుభవం నా ఫ్రెండ్స్లో షేర్ చేశాను. వాళ్ళని కూడా తీసుకురావడం జరిగింది. వాళ్ళకు కూడా గురుగారు మంచి remedies ఇచ్చారు. అందరూ నేను తీసుకొచ్చిన గురుగారి దగ్గర తీసుకొచ్చిన వాళ్ళందరూ తప్పకుండా వాళ్ళ సమస్యల నుంచి బయటపడ్డారు. కాబట్టి నేనైతే మంచి రైట్ గురుని ఎన్నుకున్నానని నేను ఆయన కృతజ్ఞతలు చెప్పడానికి వచ్చాను.
నమస్తే, నా పేరు కుడుమాల మహేందర్ కుమార్. నేను ఉప్పల్లో ఉంటాను. గురుగారి దగ్గరకు వచ్చినప్పుడు నాకు జనాకర్షణ కిట్ ఇచ్చారు. ఆ కిట్ వల్ల నేను business లో చాలా ఇంప్రూవ్ అయ్యాను. ఇప్పుడు నేను ఇంకా పొలిటికల్లో ఇన్వాల్వ్ కావాలని అనుకున్నాను. గురుగారికి చెప్పాను, ఆయన పిల్లి మాయ తీసుకోమని చెప్పారు. ఇప్పుడు నేను పిల్లి మాయని తీసుకోబోతున్నాను. ప్రతి ఒక్కరూ మనమందరము మంచి గురువుని సంప్రదించాలి. ఇలాంటి గురువులు చాలా తక్కువగా ఉంటారు. ఇలాంటి గురువును ప్రతి ఒక్కరిని సంప్రదించండి. చాలా పాజిటివ్గా రిజల్ట్ వస్తుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా భవిష్యక్రియ ఛానల్ ఇప్పటిదాకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వెంబడే సబ్స్క్రైబ్ చేయండి. పక్కన బెల్ గుర్తుంటుంది, ప్రెస్ చేసి యాక్టివేట్ చేసినట్టయితే ప్రతిరోజు వీడియో అతి శీఘ్రంగా మీకు చేరుతాయి. సర్వజన సుఖినో భవంతు. ఓం నమః శివాయ.